ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా నేర్చుకున్నాము. తరువాత ఫలశ్రుతిని నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా 15 శ్లోకాలను మనం పూర్తి చేసుకున్నాము. ఈ వీడియోలో మనం 16వ శ్లోకం నుండి మరికొన్ని శ్లోకాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనం 16వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజో బలం ధృతి. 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 వాసుదేవాత్మ వాసుదేవాత్మ కాన్యాహు కాన్యాహు క్షేత్రం క్షేత్రం క్షేత్రజ్ఞ క్షేత్రజ్ఞ ఏవచ. వాసుదేవాత్మ కాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవచ. వాసుదేవాత్మ కాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవచ. ఇప్పుడు మనం మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజో బలం ధృతి వాసుదేవాత్మ కాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవచ. ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజో బలం ధృతి వాసుదేవాత్మ కాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవచ. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. సర్వాగమానామాచారః ప్రథమం పరికల్పితః. సర్వాగమానామాచారః ప్రథమం పరికల్పితః. సర్వాగమానామాచారః ప్రథమం పరికల్పితః. సర్వాగమానామాచారః ప్రథమం పరికల్పితః. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభుః అచ్యుతః. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. సర్వాగమానామాచారః ప్రథమం పరికల్పితః. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. ఋషయః పితరో దేవా మహాభూతాని ధాతవః. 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 జంగమా జంగమం జంగమా జంగమం జంగమా జంగమం ఛేదం జగన్నారాయణోద్భవం జగన్నారాయణోద్భవం జగన్నారాయణోద్భవం. జంగమా జంగమం ఛేదం జగన్నారాయణోద్భవం. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. ఋషయః పితరో దేవా మహాభూతాని ధాతవః జంగమా జంగమం ఛేదం జగన్నారాయణోద్భవం. ఋషయః పితరో దేవా మహాభూతాని ధాతవః జంగమా జంగమం ఛేదం జగన్నారాయణోద్భవం. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యాః శిల్పాది కర్మ చ. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యాశిల్పాది కర్మ చ. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యాశిల్పాది కర్మ చ. వేదాః శాస్త్రాణి విజ్ఞానం ఏతత్ సర్వం జనార్దనాత్. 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 ఇప్పుడు ఈ శ్లోకాన్ని మొత్తం మనం కలిపి చదువుకుందాం. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యాశిల్పాది కర్మ చ వేదాశాస్త్రాణి విజ్ఞానం ఏతత్ సర్వం జనార్దనాత్. ఇప్పుడు మనం ఇప్పుడు సహస్రనామ స్తోత్ర రూపంలో ఈ 4 శ్లోకాలను చదువుకుందాం. ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజో బలం ధృతిః వాసుదేవాత్మకాన్యాహుః క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ. సర్వాగమానామాచారః ప్రథమం పరికల్పితః ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ఋషయః పితరో దేవా మహాభూతాని ధాతవః జంగమాజంగమం ఛేదం జగన్నారాయణోద్భవం. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యాశిల్పాదికర్మ చ వేదాశాస్త్రాణి విజ్ఞానం ఏతత్ సర్వం జనార్దనాత్. ఈ విధంగా మనం ఈ శ్లోకాలను నేర్చుకున్నాము. తరువాయి వీడియోలలో మరికొన్ని శ్లోకాలను నేర్చుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.